హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ మించిన టేస్టీతో మంచి వెజ్ కర్రీ, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్నాక టూ కప్స్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఒక ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తరువాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి వంట సోడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చే యాడ్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. అలా అని మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలా అని మరీ టైట్గా కలుపుకోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఈ విధంగా పకోడీలా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా పకోడీలా వేసుకోవాలి. ఈ విధంగా కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసేసుకోకూడదు, లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పకోడీలు తయారైన తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, ఒక స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మసాలాలు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పుదీనా కొంచెం తీసుకొని వేసుకోవాలి. పుదీనా వచ్చేసి ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పుదీనా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలని తీసుకొని మిక్సీ చేసుకొని ఆ ప్యూరీ కూడా అందులో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకొని కుక్ చేసుకున్న తరువాత ఈ విధంగా కలుపుకొని కలుపుకున్న తరువాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, టూ స్పూన్స్ వచ్చేసి కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్టు, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులో వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ వచ్చేసి పెరుగు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పెరుగు బాగా కలుపుకోవాలి. మసాలాలంతా బాగా పెరుగులో కలిసిపోయేలా బాగా కలుపుకొని ఫ్రై కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పెరుగులో బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి పెరుగులో నుంచి పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇంకొకసారి కలుపుకొని ఒక అర లీటర్ వాటర్ వేసుకోవాలి. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఇదే స్టేజ్లో సాల్ట్ అది చెక్ చేసుకోవాలి. చాలకపోతే వేసుకోవాలి. వే మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. వన్ మినిట్ బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగానే పక్కన పెట్టుకున్న పకోడీల్ని పెద్దగా ఉంటే ఇలా ఈ విధంగా రెండు రెండు పీసెస్లా చేసుకొని వేసుకోవాలి. చిన్నగా ఉంటే అదే విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పకోడీలని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్లీ తయారైపోయింది కూర వచ్చేసి పకోడీ కూర. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కట్ చేసుకున్న మిర్చి, ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎప్పుడైనా గెస్ట్లు, నాన్ వెజ్ తినని గెస్ట్లు వస్తారు కదా మన ఇంటికి, ఈ విధంగా చేసి పెట్టండి. కంపల్సరీగా ఈ ఈ రెసిపీ ఎలా చేశారని మిమ్మల్ని కంపల్సరీగా అడుగుతారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. రైసు, చపాతీ, బగారా రైసు దేనికైనా కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధమైన రెసిపీస్ ఛానల్లో సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేడివేడి అన్నంలో కలుపుకుంటూ తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీగా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.